వెడలి సత్తానామనకు వెడలి రాఘవలారెడ్డి వెడలి నడవగా నడవడి నడవగా.
రెడ్డి కడవడ కొలువు తావిడి ఆటకమనమై కోటలు కాతులు బ్యాట్ నట్టకేరి దంబర యామర అంబులు కేరి తంబు మరి కంజల మధ్యన కంజల మధ్యన జంకుత బాజుగా నారి మరిలో నాట్యమాడగా కొలు కోటమని కూర్చున్నప్పుడు అడుగుడు ధర్మము వారు తల అరివాడా.
ఏయ్ బూబు నే దండు పోతానే, పూసానమ్మ నే దండు పోతానే, ఏ దండు పోతానని, దండు పోతానని ఊరికే ఉండద్దు, కూలోళ్ళ పిలిపించి పెరికిచ్చుకో. ఒరే అల్లా నే దండు పోతానే, పెసవల్లా నే దండు పోతానే, దండు పోతానని ఊరికే ఉండద్దు, కూలోళ్ళ పిలిపించి మెట్టించుకో. ఆహా, మాట మాత్రం అంత పిలిచిన వారు ఎవరైండవచ్చును. దండాలయ్యా దండాలే మా రెడ్డి గారికి దండాలే, ఆ రెడ్డి వారికి, కౌల రెడ్డికే, కౌల రెడ్డికే.
చల్లగా నిన్ను నూరేళ్ళ వర్ధల మహామంత్రి.
మంచిదప్ప మంచిదప్ప మంచిదప్ప.
ఏమో జుట్టుపాలుగా ఎవరు నీవు?
నేనుపా తల రామన్న కొడుకు సిద్దుగోడు.
మీ తండ్రి ఏమైనారా?
వయసు అయిపోయింది, ఇంటికాడు ఉన్నాడు పని కోసం సొమ్మ.
అవునా? ఏమిటి వచ్చినది? ఏమి మీ తండ్రికి బదులుగా ఈడ పనులు చేయడానికి వచ్చున్నావు?
ఓనపా
అప్పు తీర్చుకుంటావా, ఇక్కడే ఉంటావా?
ఉండే అప్పు తీర్చేస్తామని ఉండా.
అవునా? అవునా తల అరవాడా?
ఇంకా రెండు ఆడల్లా.
అవునా? సరే సరే. ఇంకా రెండా? ఎప్పుడు ఏ జన్మలోనూ నీకు అదృష్టం ఉన్నది నా దగ్గర అప్పు చేసేదానికి.
నిజమే నిజమే.
అలాగే ఆలకించబడమురా.
ఏందిప్పా?
నేను ఈ సభముఖానికి చేరవచ్చబడాను కావున నా యొక్క పల్లె పట్టె కులగోత్ర నామదేవులు నీకేమైనా తెలిసి ఉన్నదా?
కావున నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలాగే ఆలకించబడమురా.
సరే.
అట్టి ఒక్క నా సమయమందున రాఘవల్ల
నేను
వాళ్ళు పరిపాలన చేసే రాఘవల్ల రాఘవరెడ్డి భార్య కలదు రామదొరస. రాఘవరెడ్డి పేరు చెప్పితే ఓలుకున్నా పాలు తాగే పసి పిల్లలు కూడా పాలు తాగని మంత్రి. మరి
చాలా తీరా కొడక అంటే ఏమని అనుకుంటావు కదా, తీరా.
విన్నావరా?
అదేమిటప్పా రెడ్డి గారు?
ఉత్తర దేశం ఓలుగుండ, ఓలుగుండ పరిపాలన చేస్తున్న పెద్ద రాఘవరెడ్డి అంటున్నారు.
ఓలుగొండ. అవునప్పా,
అటువంటి రాఘవరెడ్డి భార్య కలదు.
భార్య కలదు.
నా భార్య దొరసాయి నాకు.
సరే సరే.
ఈ రాఘవరెడ్డి పేరు చెప్పగా ఓలుగుండాపురి పట్టణమున పాలు తాగే పసి పిల్లలు కూడా పాలు తాగుట మానవలడు.
పేరు చెప్పగా పట్టణమున వాసనేమో.
రెడ్డి వారుస్తున్నాయంటే భయము.
రాఘవుల రెడ్డి వస్తా అన్నాడంటే పాలు తాగే పిల్లోళ్ళు కూడా పాలు మర్చిపోవాల. మామూలుగా వచ్చల భాషల్లో
ఉత్తర భాషలు అయ్యండి, ఉత్తర భాషలు, ఉత్తర భాషలు దేవుడా అయ్యన్ని. ఎవరైనా కానీ ఈ రాఘవరెడ్డి పేరు చెప్పగా అసలు ఇళ్ళ నుంచి కూడా బయట రారా.
అంత భయమా? ఏమి నువ్వు అంత రాచేసి ఏమి?
కాదురా. రాఘవరెడ్డి అంటే ఎదురు వచ్చిన వారిని ఎగిసి రొమ్మును తనిదను.
తన్నుతావు తన్నుతావు. అందుకే మా పాప కానీ వాళ్ళ అవ్వ కరచకపోయింది నీ మగం చూసాలకేమో.
ఎవరు చూడమని ఇలా
డబిట్టేసి వాళ్ళవ్వ.
నా మగము చూసి నిలిచే అర్హత ఉందా?
లేదు లేదు.
ఇది ఉండగా వాళ్ళు కూడా పట్టణమున ఈ రెడ్డి వారికి ఉన్న ధనధాన్య శ్రీ సంపదలేమని తెలుసుకున్నదా?
ఆ పట్టణమున అలాగని తెలుపదేవా.
అలాగే నాలుగు ఎక్కడ తలపే తొక్కిన తలపే ఓలుకున్నా ఎక్కడానికి ఏనుగులున్నాయి ఓలుకున్నా.
పండడానికి పాడుపులుంటాయి ఓలుగున్నాడు. కూర్చొని కుర్చీలు గలవోరా ఓలుగున్నా.
అప్ప రెడ్డి గారు ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఏనుగులు, గుర్రాలు, పానుపులు
ఎక్కిన తనమే, తొక్కిన తనమే, ఎక్కడానికి ఏనుగులు, సవార్చేనికి రమ్ములు, పండడానికి పాన్పులు, కూర్చొని కుర్చీలు గలవర రెడ్డి వారికి
బాగా సంపాదించినావు పా. ధనము ధాన్యము రొక్కము రోజునము ఏమి తక్కువ లేదు.
ఏమి తక్కువ లేదు.
మళ్ళీ నీ పెండ్ల మిరక్కాయలు మా ఇంట్లో ఇప్పించుకొని పోతాను.
ఎవరైనా ఇట్లా కొడుకు
ఎప్పుడు వారం వచ్చారు కొంపల కాటికి వచ్చేస్తారు.
అంటే మా ఇంట్లో లేక కదరా మా ఆవిడ మీ ఇంటికాడికి వచ్చిందిలే.
మాకే ఎత్తుకొచ్చి ఇచ్చినేమా?
కాదనా, అటవులో ఉండేటివి దింపుకోలేక మూటలు ఏదో నాలుగు కాయలు ఎత్తరాపమే నేనే చెప్తే.
అంటే ఒక పూటకు తెచ్చిచ్చుకుంటే కాలం గడిచిపోతుందని.
అంతే
రేపు మళ్ళీ ఏ రోజుల ఇంటికి పోచ్చా?
అంతే. నువ్వు చెప్పేది ఎట్లుందంటే ఆ మూటలు దింపేదిలే ఈడు తెచ్చేదిలే అన్నట్టుంది.
నేను అంతలాగా మాట చాలమ్మా వంటికి ఇచ్చుకుంటాండవా?
ఏ మాకు మూటలు దింపలేక ఆడవారు దింపుతారు ఎవరే.
అలా అర్థమైంది.
నేను ఇలా వచ్చేస్తాను ఆ భార్య పాపము ఆడ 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 ఇప్పించుకొని వాళ్ళకి ఇస్తా ఉంటుంది.
సరే సరే సరేనప్ప రెడ్డి గారు.
ఇప్పుడు అతను కాక ఈ రెండు వారి పుట్టిన వంశమేమో తెలుసు లేదా?
అది గాక ఎటువంటి వంశమప్ప?
నాటి కులముల్లా పుట్టిన పోతరెడ్డి రెడ్డి రెడ్డి సాయి రెడ్డి అని పేరు పొందిన
పేరు
రెడ్డి రెడ్డి సాయి రెడ్డి అని పేరు పొందిన అరే కులములోనే గొప్ప అయిన కులమనాది.
ఎటువంటి కులమయ్యా?
ఒకనాటి కులములో పుట్టిన పోతిరెడ్డిగా, రెడ్డి రెడ్డి సాయి రెడ్డిగా, బడాయి కాపులుగా పేరు పొందిన పెద్ద రాఘవరెడ్డి అంటున్నారు.
పోతురెట్లుగా. ఆహా, అలాగేనప్ప రెడ్డి గారు.
ఇదిలా ఉండగా వాళ్ళగుండాపురి పట్టణమున ఈ రెడ్డి వారికి ఉన్న
ఇది ఇలా ఉండగా పట్టణమున ఆహా
కొలిసే దేవుడు ఎవరో తెలిసిన అలాగే చెప్పడమరా.
అలాగనే తెలిపదేవా.
పత్తు పుట్టినా పత్తు గోకినా వాళ్ళుకున్నా శివ శివమంటూ శివుని కొలిసేది శివరాఘవరే. అలా రేపు రేఖలు కలిగిన వాడు ఈశ్వర.
శివుని వరాన పుట్టినాడు రా శివరాఘవరెడ్డి. తలారి, పొద్దు పుట్టిన పొద్దు కూకిన శివ శివ అంటూ శివదానము చేసే శివరాఘవరెడ్లము.
పొద్దు పుట్టిన పొద్దు గూకిన శివరాఘవరెడ్డి.
విభూతి రేఖలు కలిగిన వాడు ఈశ్వర భక్తుడు నేను.
అవునప్పా.
శివుని వరాన పుట్టమన్నాను, శివరాఘవరెడ్డి అని పేరు పొంది ఉన్నాను రా.
ఒకవేళ ఎల్లవేళ శివశివం అంటూ శివుని ధ్యానిస్తారు.
రావు.
ఒకవేళ ఎవరైనా తెలియకుండా గోవిందాన్ని పలికినా
తెలియకుండా ఏయ్! గోవిందంటే గొంతు గోతురా ఓల.